నేను ఆరంభం, నేను అంతం. సృష్టి స్థితి లయకారకుడిని నేను.
అందరికీ సౌఖ్యం కలగడానికి, అన్ని రకాల ఇబ్బందులు పోవడానికి ఒక్క మాట చెబుతానమ్మా. మీ మనస్సులో నిన్నటి వరకు, ఈ క్షణం వరకు జరిగినటువంటి జ్ఞాపకాలు, మంచివి చెడ్డవి, పుణ్యాలు పాపాలు, సుఖాలు దుఃఖాలు సమస్తం తొలగించి నమ శివాయ నమ శివాయ నమ శివాయ, నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః. ఇలా ఏదో ఒక దైవ స్మరణ. ఏ మతం వాళ్ళు ఉంటే ఆ మతం దేవుణ్ణి స్మరించండి. నాకు అన్ని మతాలు సమానమే, అన్ని మతాలు సమానం. నా భాషను, నా మతాన్ని గౌరవించుకోవడం నా ధర్మం కాబట్టి నేను చెబుతున్నాను తప్ప వేరే మతాల వాళ్ళందరూ ముస్లిం, క్రైస్తవ, జైన, బౌద్ధాది మతాల వాళ్ళు ఉంటే మీ మీ మతాచార్యులు మీ గ్రంథాలు మీకు ఏం చెప్పాయో ఆ దేవుణ్ణే స్మరించండి. అందరికీ సౌఖ్యం కలగడానికి, అన్ని రకాల ఇబ్బందులు.
నేను ఆరంభం, నేను అంతం. సృష్టి స్థితి లయకారకుడిని నేను.